ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, జ్ఞానరత్నాల వ్యాపారదారిగా అవ్వండి అని అంటున్నారు. మురళి వింటున్నారు. ఆ రసాన్ని ఆ మురళి విన్నంత వరకు అనుభవం చేసుకుంటూ ఆనందంలో ఉంటున్నారు. తర్వాత ఆ రసం పోతుంది, మళ్ళీ ఆనందం కూడా పోతుంది. కారణం ఏంటంటే విన్నదానిని ఆ జ్ఞానరత్నాలు ఆ జ్ఞాన స్వరూపంగా అవ్వటం లేదు అని అంటున్నారు. నిలుపుకోవటం లేదు అంటున్నారు బాబా. దానివల్ల మళ్ళీ వ్యర్థం మీకు వస్తుంది అని బాబా అంటున్నారు. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బిజీగా ఉండే వ్యాపారదారి అవ్వండి. రాత్రి పగలు ఈ జ్ఞానరత్నాలు వ్యాపారదారి అవ్వండి. ఖాళీగా లేకపోతే వ్యర్థ సంకల్పాలకు అవకాశమే ఉండదు కదా. అందుకే బిజీగా ఉండమంటున్నారు బాబా. కనుక విశేష సమయం బుద్ధిని సమర్థ సంకల్పాలతో సదా నిండుగా ఉంచుకోండి. దానికి ఆధారం రోజు మురళి వినటం, నింపుకోవటం, మరి స్వరూపంగా అవటం. మనం రోజు బిజీగా ఉండాలంటే ఏం చేయాలి? రోజు మురళి వినటం, ఆ జ్ఞానరత్నాలను నింపుకోవటం, ఆ స్వరూపంగా తయారవడం, జ్ఞాన స్వరూపంగా తయారవడం అంటున్నారు బాబా. ఇవి మూడు స్థితులు. వినటం చాలా మంచిగా అనిపిస్తుంది, వినకుండా ఉండలేకపోతున్నారు. ఇది కూడా ఒక స్థితియే. ఇటువంటి స్థితిలో ఉన్నవారు వినే కోరిక, వినే రసము ఉన్న కారణంగా ఆ సమయం వరకు ఆ రసం యొక్క ఆనందంలో ఉంటారు, వినటంలో లీనమైపోతారు కూడా అని బాబా అంటున్నారు. చాలా బాగుందని సంతోషంతో పాట కూడా పాడతారు. బాబా యొక్క మహావాక్యాలు విని ఆ రసంలో సంతోషిస్తారు, పాట కూడా పాడతారు. కానీ వినటం సమాప్తి అయిపోగానే ఆ రసం కూడా సమాప్తి అయిపోతుంది. ఎందుకు? ఎందుకంటే దానిని నిలుపుకోవటం లేదు, విన్నదానిని ఆ స్వరూపంగా తయారవటం లేదు అంటున్నారు. ఆ జ్ఞానరత్నాలు నింపుకొని ఆ జ్ఞాన స్వరూపంగా తయారవ్వాలి అంటున్నారు బాబా.
నింపుకునే శక్తి ద్వారా బుద్ధిని సమర్థ సంకల్పాలతో సంపన్నం చేసుకోలేకపోతున్నారు. వ్యర్థం వస్తూ ఉంటుంది. నింపుకునేవారు సదా నిండుగా ఉంటారు. అందువలన వ్యర్థ సంకల్పాలకు దూరంగా ఉంటారు. కానీ స్వరూపంగా అయ్యేవారు శక్తిశాలిగా అయ్యి ఇతరులను కూడా శక్తిశాలిగా తయారు చేస్తారు. ఆ లోపం ఉండిపోతుంది మీకు అని బాబా అంటున్నారు. మురళి వింటున్నారు, ఆ రసాన్ని అనుభవం చేసుకుంటున్నారు, ఆనందంగా ఉంటున్నారు. కానీ నిలుపుకోలేకపోతున్నారు. దాని వలన శక్తిశాలిగా అవ్వలేకపోతున్నారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.